కార్తీక పురాణము 29వ రోజు పారాయణ కథ కేదారేశ్వర వ్రతం. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. భోలాశంకరుడైన ఆయన కరుణాకటాక్షముల వలన అపారమైన సిరి సంపదలు, శుభాలు కలుగుతాయి. మనస్సులో గల కోరికలను స్వామిని ఆరాధించి నివేదిస్తే నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించే అర్ధనారీశ్వరి కాగలిగింది. ప్రమద గణాల కైవార నీరాజనాలు పొందగలిగింది. అదెట్లా అనినా మహేశ్వరుడు పార్వతీని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నారద తుంబురాదులు, యక్ష గంధర్వాదులు, ప్రమద గణాలు అందరూ జతకూడి స్వాగతం పలికారు. ఘృతాచి తిలోత్తమ, ఊర్వశి రంభాదులు కమనీయంగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు అపూర్వ గానంతో పరమేశ్వరుణ్ణి కీర్తించారు. అక్కడ చేరిన వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి ప్రణామాలు చెయ్యలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వ రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడి వారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు చెంతనగల పార్వతీని విడిచి దిక్కున లేచి భృంగి దగ్గరకు వచ్చి వెన్నుతట్టి ప్రశంసించాడు. అదే తరుణంలో అక్కడి వారంతా శివుణ్ణి చుట్టుముట్టి దండ ప్రణామాలచరించారు. తనను వెలివేసి దేవతాగణం అలా ప్రవర్తించడం ఆమెకు మనస్తాపాన్ని కలిగించింది. ఇందుకు కారణమేమిటని శివుణ్ణి ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించు భక్తజనులు నీ వలన ప్రయోజనం లేదని అలా చేశారన్నాడు. పరమేశ్వరుని ఇల్లాలినైనా తలంచక తన అయోగ్యతను తెలియపరిచిన దుస్థితిని తొలగించుకోవాలనుకున్నది. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలానికి సిద్ధుని రూపంలో శివుడటుగా వచ్చి కోర్కె పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా నిష్ప్రయోజనమే అవుతుంది. ఇది కార్తీక మాసం. భోలాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవారు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోర్కెను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్టా ప్రగతి సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్హితుడయ్యాడు. ఆ ప్రకారం పార్వతి తన కోర్కెను నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివుని అర్ధ శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు, లేదా కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసం 4 సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధమైనవి, సిద్ధిప్రదాయమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబం కథ చెబుతాను విను.
పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడుండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు పసివాడు. కుమార్తెలలో గల పెద్దది భగీరథి, చిన్నది భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బతుకుతుండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి గ్రామంలో వాటిని అమ్మి తెచ్చిన సొమ్ముతో ఆ కుటుంబ జీవనం సాగిస్తుండేవారు. భగీరథమ్మ భాగ్యవతి కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి మార్గంలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విని అక్కడే ఓ చెట్టు నీడను కూర్చొని పూజ చేసి ఇంటికి చేరుకున్నాడు. ఆనాడు వారి కట్టెల సొమ్ము అధికముగా లభించింది. ఇదంతా కేదారేశ్వరుని కరుణ అని గ్రహించి తల్లిదండ్రులకు చెప్పి కేదారేశ్వరుని వ్రతాన్ని ఇంట చేసుకోవడానికి తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీప నైవేద్యాలకు ఖర్చు చేయగల స్తోమత మనకు లేదు. ఆ మహనీయుని కరుణ కలిగినప్పుడు చేసుకుందామన్నారు. అలాగ కాదు, భక్తి ప్రధానమన్నారు. ఆ దేవుడు అనుగ్రహించిన ప్రకారం చేసుకుంటామన్నారు. సరే అన్నారు తల్లిదండ్రులు. ఆ రోజు ఉదయమే గంగానదికి వెళ్ళి శిరస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా ఉపవాసమున్నారు. స్వామికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ త్రోవలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంట ముంగిట ముగ్గు వేశారు. పూజా వేదికను అమర్చుకున్నారు. ఈశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకొని పరమేశ్వరుణ్ణి పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులే తమలపాకులనుకో, ఈ మర్రికాయలే పోక చెక్కలనుకో, ఈ మర్రి పళ్ళే బూరెలనుకో, ఈ మర్రి ఊడలే తోరణాలనుకో అని స్వామివారికి నివేదించి పూజ ముగించుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని దర్శించుకొని చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ అనంతరం పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు. తమ తట్టలలోని పుల్లలు బంగారం పుడకలై వారిని ఆనందాశ్చర్యాలతో అలరారజేశాయి. ఆ బంగారు పుడకలు కారణంగా వారి స్థితిగతులు మారాయి. పరపతి ప్రతిష్ట పెరిగింది. నియమం తప్పకుండా కార్తీక నోము నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన వాళ్ళను తూర్పు నుండి ఒకరొచ్చి పెద్దమ్మాయిని, పడమర నుండి ఒకరొచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకిచ్చి వివాహాలు చేసి తీసుకెళ్ళిపోయారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పట్లా కార్తీక మాసం వచ్చింది. పేదతనం వల్ల కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకునేవాళ్ళం. ఈనాడు మన అంతస్తుకు తగ్గట్టు చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు.
పట్టు తోరాలు, పాత వెల్లా తీసివేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరివేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోము నోచుకున్నాడు. దర్పం తప్ప భక్తి శూన్యం కావడం వల్ల కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో బతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ కాచింది. తలా కొన్ని కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షౌకారుకిచ్చి నూకలేమన్నా పట్టుకురా, గంజైనా కాచుకుందామని చెప్పి పంపింది. వాటిని పట్టుకొని భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా ఈ కాకరకాయలు తీసుకొని చారెడు నూకలిప్పించండి అని పరిపరి విధాలుగా బతిమిలాడాడు. ఈ చేదు కాకరకాయలు దేనికంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించి శెట్టి ఆ కాకరకాయలను ఇంటికి తీసుకెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె వాటిని వంటకై తరిగితే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఈ అబ్బురానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మర్నాడు భగీరథయ్య మళ్ళీ కాకరకాయలు పట్టుకొని నూకలకు రాగా, అబ్బాయ్, నిన్న నువ్విచ్చిన కాకరకాయలు బాగున్నాయి, నీకెక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని పాదుకాయలని చెప్పాడు భగీరథయ్య. వాటిని రోజు తనకే ఇచ్చి ఇమ్మని బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారం చెట్టుకున్న కాయలన్నీ ఆ శెట్టికే విక్రయించాడు. పాదు కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ ఎప్పటిలా ఆకలి బాధ వారిని కష్టపెట్టసాగింది. ఏం చెయ్యడానికి తోచక ఆ తల్లి తీవ్రంగా ఆలోచించి కుమారుణ్ణి పెద్దమ్మ ఇంటికి పంపించింది. తమ పరిస్థితులన్నీ చెప్పి ఏమన్నా సాయం అడుక్కురమ్మన్నది. భగీరథయ్య కాలినడకన పెద్దక్కయ్య గారింటికి చేరుకున్నాడు. బికారిలా జీవిస్తున్న అతన్ని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వలేదు. మేడ మీద తలారపోసుకుంటున్న భగీరథమ్మ తమ్ముణ్ణి లోపలికి తీసుకెళ్ళింది. తమ్ముడి వల్ల వారి దుస్థితంతా తెలుసుకుంది. ఒక గుమ్మడికాయ దొలిపించి దానిలో నిండుగా వరహాలు పోసి ముచ్చిక బిగించి దానిని తమ్ముడికిచ్చి దీనితో ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకి ఇయ్యవలసిందిగా అతన్ని సాగనంపింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఓ గద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఓ పూటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే ఆ గద్ద కాస్త తన్నుకుపోయిందే అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారి ఇంటికి బయలుదేరాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి అతడి దుస్థితిని చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముణ్ణి ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. అతడు అక్కగారింటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానితోనే సరిపెట్టుకోవాలని వెడుతుంటే గద్ద తన్నుకుపోవడం వివరాలన్నీ చెప్పాడు. అందుకామె బాగా ఆలోచించి, కాలిజోడిలో మాణిక్యాలు పొదిగి కుట్టించి వాటిని తమ్ముడికిచ్చి వీటిని ఇంటికెళ్లే వరకు ఎక్కడా విడవద్దని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్తచేతులతో పంపుతున్నదని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్దిమూటను మార్గమధ్యంలో చెరువు వద్ద ఆగి చెప్పులు విప్పవద్దన్నందువల్ల కాళ్ళు కడుక్కోవడానికి ఆ చెప్పులతోనే నీటిలోనికి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి కుమిలిపోతూ భగీరథయ్య తిరిగి పెద్దక్కయ్య గారింటికి చేరుకున్నాడు. ఏ తమ్ముడు, నేనిచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ ఎంతో బాగా వండిందన్నాడు. నన్ను బుకాయించకు, ఏం చేశావు, ఏది గుమ్మడికాయ అని నిలదీసింది. జరిగినదంతా చెప్పాడు. వీళ్ళకెలా ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముణ్ణి కార్తీక నోములు ప్రతి ఏటా సక్రమంగా చేస్తున్నారా అని ప్రశ్నించింది. అక్క, స్వామివారి నోము చాలా ఘనంగా బంగారు తోరలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశామన్నాడు. ఆ తర్వాత అని ప్రశ్నించింది. జరిగినదంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోవడం వల్లనే వీళ్ళకి దుస్థితి అని గ్రహించి తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బిచ్చి పంపించింది. తమ్ముడు, ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయవలసిందిగా హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా నోచుకునేవారో ఆ ప్రకారమే కేదారేశ్వర వ్రతం చేశారు. కరుణామయుని కృప వల్ల తొల్లింటి సిరులు వాళ్ళకి కలిగాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. కార్తీక పురాణం 29వ రోజు పారాయణం, కేదారేశ్వర వ్రత అధ్యాయం సమాప్తం.